Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
నేను మీతో నేను మీతో ఇంకా గంట కాదు, రెండు గంటలైనా డిస్కస్ ఉంటాను. కానీ వెహికల్స్ ఆపదు. వెహికల్స్ వెహికల్స్ ఆపితే మీకేమొస్తుంది? వెహికల్స్ ఆపితే ఏమొస్తుంది? వెహికల్స్ ఆపితే ఏమొస్తుంది?
ఎందుకు పెట్టింది సార్?
వెహికల్స్ ఆపితే నీకేమొస్తుంది?
ఎంఆర్ కలెక్టరేట్ కూడా పెట్టాం, మీకు కూడా పెట్టాం సార్.
వెహికల్స్ ఆపితే నీకేమొస్తుంది?
ఏం రాదు.
వెహికల్స్ ఆపితే ఏమొస్తుంది?
మళ్ళీ ఇంకేం ఏమో ఏం మీకు మీ- మీ తోటి ఇది ఎందుకు ఇచ్చినాం మేము?
నీకు
దీనికి రెస్పాన్స్ ఏంది? దీని రెస్పాన్స్ ఏమన్నా సార్? దీని రెస్పాన్స్ ఏందో చెప్పు.
వెహికల్స్ ఆపడానికి కలెక్టరేట్లు అడుగు, అది కలెక్టరేట్లు అడుగుకో, నా దగ్గర కాదు, కలెక్టరేట్లలో అడుగుకో.
దీని రెస్పాన్స్ ఏందో చెప్తే మీరు ఇది ఇది ఎందుకు ఇచ్చినాం? ఇచ్చినాం మేము దరఖ
వినండి, వినండి, నేను చెప్పేది వినండి. ఏదైనా ఉంటే కలెక్టరేట్లలో ఆన్లైన్ బుకింగ్ ఆపుదాం, కానీ రోడ్ల మీద ఇలా ఇబ్బందులు పెట్టబాకండి.
రోడ్ల మీద ఇబ్బందులు పెట్టము మేము, పెట్టము రోడ్ల మీద.
మంచి పద్ధతి కాదు.
కానీ ఆపడం అంటే ఆపకపోతే తెలియదు.
ట్రాక్టర్లు ఆపడం అది పద్ధతి కాదు. ఎందుకు ఆపుతావు? ఎందుకు ఆపుతావు? ఇది ప్రభుత్వం ఆన్లైన్ లో శాండ్ బుక్ చేస్తే సప్లై చేస్తుంది.
ఎందుకు ఆపుతావు అంటే ప్రభుత్వం భూమిలోకి వెళ్ళి తీసుకోపో సార్.
ప్రభుత్వం దానికి అడ్డు రాకూడదు.
ప్రభుత్వ భూమిలోకి వెళ్ళి తీసుకోపో, మా భూమిలోకి వెళ్ళి వస్తుంది, మా భూమిలో వచ్చింది ఇప్పుడు.
అది ప్రభుత్వ భూమి అది.
ఇరవై నాలుగు తారీఖు ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు నాడు మన మండల ఎంఆర్ఓ గారికి మరియు అట్లాగే అడిషనల్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చినాం.
చర్యలు తీసుకుంటే మళ్ళీ మీకు ఇబ్బంది జరుగుతుంది, ఇబ్బంది జరుగుతుంది. అందుకని మంచి పద్ధతి కాదు, వెళ్ళు, అనవసరంగా నువ్వు ఇబ్బంది పడతావు.
రైతులందరం కలిసి వంద మంది సమక్షంలో సంతకాలు పెట్టి మా గ్రౌండ్ వాటర్ తక్కువైతుంది, మా భూములు కోసుకుపోయి రైతులు నష్టపోతున్నారు సార్, దీన్ని ఎట్లన్నా చేసి మా మీద దయ తలిచి మీరు ఈ ఆన్లైన్ ఉస్కా అనే దాన్ని బంద్ చేయాలి సార్ అని చెప్పినాం.
కలెక్టర్కు వినతి పత్రం ఇస్తే కలెక్టర్ గారు మీకు ఏం చెప్పారు?
కలెక్టర్ గారు ఏం చెప్పిందంటే అదేదో చూస్తాము, మీ రైతులతో ఆలోచన చేసి తర్వాత ఆన్లైన్ పెట్టాలన్నా వద్దా వద్దా అనేది ఆలోచన చేస్తామని చెప్పారు.
బుక్ చేయాలన్నా బుక్ చేయకూడదు అని చెప్పిండు.
ఈరోజు అయితే మాకేమి ఇన్ఫర్మేషన్ లేదు, లేకుండా వచ్చినందుకు ఈ రైతులందరూ ఈరోజు మాకు ఫోన్ చేసిర్రు, మా భూములన్నీ నష్టపోతున్నాయి, మీరు ఏం చేస్తున్నారంటే మేము కూడా రావాల్సి వచ్చింది. వచ్చి ఇక్కడ సార్ను ఎంఆర్ఓ సార్ని అడగడం జరిగింది. సార్ ఏమంటారంటే వాళ్ళ గవర్నమెంట్ పర్మిషన్ ఉంది కాబట్టి మేము కొడతామని అంటుండు సారు. సారు కూడా మేమేమంటున్నాం అంటే ఇప్పుడు ఉన్న కాడికి ఉండండి సార్, మేము ఇట్లాగే కలెక్టరేట్కి పోయి కలెక్టరేట్లో కలెక్టర్ సార్ను కూడా అడుగుతాము. అడిగినాక రైతులను కాదని ఇప్పుడు రైతులు చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు వేసిన పంటలకు కూడా గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి నీళ్లు లేవు, మొత్తానికి నీళ్లు తగ్గిపోయి పంటలు ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు రైతులు ఇంత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. కాబట్టి ఎంఆర్ఓ సార్ గారికి ప్రత్యేకంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, రైతులను దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని కొంచెం మా మనవి వినగలరని కోరుచున్నాం సార్.
ఇది మన ఊరు మన ఇసుక వాహనం ద్వారా వినియోగదారులు ఆన్లైన్లో శాండ్ కోసం అప్లై చేసుకున్నారు. గత ఆరు నెలల నుంచి బుకింగ్స్ ఉన్నవి. పోల్కంపల్లిలో గవర్నమెంట్ శాండ్ రీచ్ ఉంది కాబట్టి ఆరు నెలల నుంచి ఆ, వినియోగదారులు ఇబ్బంది, గృహస్థులు ఇబ్బంది పడుతున్నందువల్ల వాళ్ళకు ఆన్లైన్ ఇసుక విధానం ద్వారా ఆ, ఇసుకని సప్లై చేయడం జరుగుతుంది. అది కూడా ప్రభుత్వ రీచ్ నుండి సప్లై చేస్తున్నాం. ఎక్కడ కూడా ప్రైవేటు భూముల నుంచి సప్లై అనేది జరగట్లేదు. ఎవరైతే రైతులు అభ్యంతరం చెప్తున్నారో వాళ్ళ అభ్యంతరాలను పరిశీలించి మా పై అధికారులకు రిపోర్టు పంపిస్తాను. వరకు
చిన్నది ఆన్లైన్ పేరుతో అక్రమంగా రాత్రి అనకుండా కొమ్మిడిపల్లి, తాళ్లగడ్డ, పోల్కంపల్లి నుంచి అక్రమంగా రవాణా జరుగుతుంది. దీని మీద మీరు ఏ విధంగా చర్య తీసుకుంటున్నారు?
వాటి వాటి మీ- వాటి మీద తగు చర్యలు తీసుకున్నాం. ఆల్రెడీ కొమ్మిరెడ్డిపల్లి వాగుని పరిశీలించాము. పరిశీలించి ట్రెంచెస్ ఏర్పాటు చేసి అక్రమంగా ఇసుక రవాణా కాకుండా పోలీస్ వారితో తగు చర్యలు చేస్తున్నాం. బారికేడ్లు ఏర్పాటు చేసాము. నైట్ గస్తీలు కూడా రెవెన్యూ పోలీస్ వాళ్ళం తిరుగుతున్నాము.